ఒంట్లో కొలెస్ట్రాల్ చాలా కారణాల వల్ల రావచ్చు. మేము సన్నగా ఉన్నాం కదా అని మాకు కొలెస్ట్రాల్ బాధ ఉండదులే అనుకోవడం కేవలం అపోహ మాత్రమే. ఎవరికైనా ఒత్తిడి వల్ల, వాళ్ళ వాళ్ళ వంశపారంపర్యంగా వచ్చేదాన్ని బట్టి కొలెస్ట్రాల్ అనేది ఉంటుంది. అయితే ఇది అధిక బరువు ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువగా ఉంటుంది. అలాగే అధిక బరువు కూడా ఒక కారణమే అని మనం చెప్పుకోవచ్చు. అలాగని డాక్టర్ల చుట్టూ తిరగాలి అంటే మనం తిరగలేము. మరి చాలా ప్రకృతి సిద్ధంగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అధిక బరువు, చెడు కొలెస్ట్రాల్ తగ్గడం ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. కావలసిన పదార్థాలు: వంట సోడా ఒక స్పూను, నిమ్మరసం రెండు స్పూన్లు, గోరువెచ్చని నీరు. ముందుగా గోరువెచ్చని నీళ్లల్లో ఒక స్పూన్ వంట సోడా వేసి కలుపుకోవాలి. బాగా కలిశాక నిమ్మరసం పిండుకోవాలి. ఇప్పుడు బాగా కలిపి మధ్యాహ్నం భోజనానికి ఇరవై నిమిషాల ముందు తీసుకుంటే అధిక చెడు కొలెస్ట్రాలు, అధిక బరువు రెండు వారాల్లో పూర్తిగా తగ్గిపోతాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.